చాలా తొందరగా క్విక్గా అయ్యే ప్రోటీన్ చట్నీ అండి, అల్లం చట్నీ. ఈరోజు మన వీడియోలో అల్లం చట్నీ అండి. చాలా తొందరగా, అదిగాక ఆర్గానిక్ బెల్లం పౌడర్ తోటి చేస్తున్నాను. దీనికోసం నేను ఒక పన్నెండు పచ్చిమిరపకాయలు, నాలుగు స్పూన్లు పచ్చిశనగపప్పు, నాలుగు స్పూన్లు మినప్పప్పు, మినపగుళ్ళు తీసుకున్నాను. కడాయిలో నూనె వేసి వాటన్నిటిని వేయించుకుంటున్నానండి. ఈ చట్నీ టిఫిన్స్లో కానీ మనం ఈవినింగ్ చేసుకునే స్నాక్స్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. బజ్జీల్లో కానీ లేకపోతే పునుగుల్లో కానీ వడలు అన్నిట్లోకి బాగుంటుంది. పెసరట్లో అయితే అల్టిమేట్ అండి. ఈ చట్నీ తర్వాతే మరో చట్నీ ఏదైనా. కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా ఇందులో వేసేసి కలిపేసానండి. అల్లం ముక్కలు అయితే అసలు వేగక్కర్లేదు. దాన్ని వేగిన వాటిని అన్నిటినీ ఇప్పుడు డైరెక్ట్గా మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ముందుగానే నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకొని ఉంచుకున్నాను వేడి నీళ్ళు పోసి. అది కూడా ఆ మిక్సీ జార్లో వేసేసి మెత్తగా చట్నీ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ చట్నీ మెత్తగా చేసేసుకున్నాక సరిపడా సాల్ట్ అండి, రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. తర్వాత కొంచెం అదేనండి చెప్పాను కదా ఆర్గానిక్ బెల్లం అనేసి, బెల్లం పౌడర్ దొరుకుతుంది నేను రెగ్యులర్గా తీసుకునే షాపులో. నాలుగు స్పూన్లు బెల్లం పొడి వేస్తున్నానండి. ఈ బెల్లం పొడి వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. అసలు అల్లం చట్నీకి బెల్లానికి ఉన్న రుచే వేరనమాట, అంత బాగుంటుంది. పచ్చడి అయింది కదండి, కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకున్నాను. నూనె వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు చిటపట్టమన్నాక జీలకర్ర వేసానండి. తర్వాత మినప్పప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. కొంచెం వేగాక రెండు మూడు ఎండుమిరపకాయలు తుంపి వేసాను. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. కొద్దిగా ఇంగువ అండి, ఎంత ఒక పావు స్పూన్ అంత ఇంగువ కూడా వేసాను. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకొని చివరిగా కొంచెం కరివేపాకు తుంచేసి వేసాను. అంతేనండి, పోపు రెడీ అయిపోయింది. ఈ పోపుని మనం అల్లం పచ్చడిలో మిక్స్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. ఇందులో బెల్లం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను అనమాట చివరిలో, మంచి కలర్ వస్తుందనేసి. మీరు నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి పౌడర్, మీరు ఏ బెల్లం అయినా వాడుకోవచ్చు, అది ఆప్షనల్ అనమాట. ఇంగు కూడా ఆప్షనలేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్. మీ కపిల.